హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను babi dairy farm దగ్గర ఉన్నాను. ఒకసారి బ్రదర్ అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాము. బ్రదర్, ప్రజెంట్ మీ డైరీ ఫామ్లో ఎన్ని గేదెలు అమ్మకానికి ఉన్నాయి?
నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ, మన babi dairy farm, మన తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం katravulapally గ్రామం అన్న. మన దగ్గర ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా number one pure Murrah Jafarabadi cross Banni గేదెలు లభిస్తాయి అన్న. ఇదిగోండి మన దగ్గర ఉన్న క్వాలిటీ. ఇది ముర్రా క్రాస్ అన్న. దీని రేట్ అయితే లక్ష పదివేలు చెప్తాము, ఫైనల్ రేట్ అయితే తొంభై వేలు పడుతుంది అన్న. ఇది ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డా, కింద అట్ర చూడండి ఎలా ఉందో. ఇది డైలీ మీద పది లీటర్లు అవుద్ది, ఉదయం ఐదు సాయంత్రం ఐదు.
గ్యారంటీ ఏముంటుంది బ్రదర్ ఇక్కడ కొంటే?
పట్టుకెళ్ళిన రైతుకు ప్రతి రైతుకు కూడా పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు గ్యారంటీ ఇస్తామన్న. గుడ్లమై వచ్చినా రూమ్ కంప్లైంట్ వచ్చినా మనం చెప్పిన పాల్లో ఒక లీటర్ అటు ఇటు పిండితే పర్లేదు, బాగా తక్కువ ఇచ్చింది అనుకోండి వేరే గేదె మార్చడం జరుగుద్ది అన్న.
ఇక్కడ గేదెలు కొనేటోళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి బ్రదర్? అంటే ఇక్కడే కాదు ఎక్కడైనా సరే గేదెలు.
ఇక్కడే కాదన్న, ఎక్కడ కొన్న రైతు ఈనేసిన గేదె ఉందనుకోండి, రెండు పూటలు రైతు చేత్తో రైతు పిండుకోమనండి, ఆయనకి అర్థం అవుద్ది ఇది పాలు ఎన్ని అవుతుంది అన్నదని. మనం చెప్పడం కాదు, ఎవరు చెప్పింది ఆలకించడం కాదు, రైతు చేత్తో రైతు పిండుకొని చూసుకుంటే రొమ్ము దారులు ఎలా వస్తున్నాయి, పాలు ఎలా ఉన్నాయి, పాలు ఎన్ని ఉన్నాయి, సేపు దార ఎలా ఉందో తెలుసుకుంటది.
ఎవరైనా సరే పాలు పాలు చూసుకునేటోళ్ళు పాల గేదెకి అయితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే పాలు చూసుకుంటే వాళ్ళకంటూ దార ఎట్టుంది దార
సాటిస్ఫాక్షన్ చెందుతారన్న, ఎన్ని అవుతుంది అన్నది ఆయన చేత్తో తీసుకుంటే అర్థం అవుద్ది.
సో వాళ్ళనే చూసుకోమని అయితే చెప్తారు.
వాళ్ళనే చూసుకోమని చెప్తాను. నా షెడ్లో ఎక్కడ చెప్తారో నాకు తెలియదు, కానీ నా షెడ్లో కొన్న రైతుకు మాత్రం ఆయన చేత్తో ఆయన పిండుకోమంటాం. పిండుకున్న తర్వాత ఉన్న పాలు మనం పిండుతామని చెప్తాం. లేదా ఆయన పిండుకుంటానంటే ఆయనకో చేస్తారు, రెండు పూటలు మూడు పూటలు పాలు చెక్ చేసుకుని తీసుకుని పట్టుకెళ్ళమంటున్నాం అన్న మన షెడ్ విషయం దాకానే. ఇదిగోండి, ఇది రెండో ఈత పడ్డా, ప్యూర్ ముర్రా, బాగా హెవీ సైజు.
రెండు అవుతా గేదెనా?
దీని అట్ర చూడండి అన్న ఎంత ఉందో. ఇది డైలీ మీద ఇరవై లీటర్లు వద్దన్న.
హెవీ సైజ్ ఉంది.
ఇది ఇదిగోండి చూడండి, బాగా హెవీ సైజు.
హెవీ సైజ్ గేదె, మీరు సైజ్ కూడా చూసుకోవచ్చు.
ఇంక ఈ సైజ్ గేది ఈ కాలంలో ఇదే. మీరు ఇన్ని వీడియోలు తీశారు కదా, ఇన్ని వీడియోల్లో ఇలాంటి సైజ్ గేదె వచ్చిందా?
సేమ్ మనకు ఖడ్గమృగము బ్యాక్ ఎట్లా ఎంత సైజ్ ఉందో అంత సైజ్ ఉంది, చూసుకోవచ్చు గేదెను.
అలాగే
ఎన్ని రోజులు ఉంది టైము?
దీనికి ఇంకా వన్ వీక్ ఉందన్న డెలివరీ టైము, వన్ వీక్ ఉంది.
వన్ వీక్ ఉంది.
డైలీ మీద ఇరవై లీటర్లు అవుతుందండి ఇది.
మెడ కూడా చూసుకోవచ్చు, సైజ్ కూడా చూసుకోవచ్చు. ఇట్లాంటి గేదెలు ఎట్లా రేర్గా వస్తుంటాయి బ్రదర్? ఎట్లా
ఇది రేరుగా వస్తుంటాయి అన్న. ఇది దీని సైజ్ చూడండి, దీని అట్ర చూడండి ఎంత ఉందో.
ఎంత చెప్తున్నారు బ్రదర్ ఇది?
ఇదైతే మేము చెప్పడం అయితే రెండు ఇరవై చెప్తున్నామన్న, టూ ట్వంటీ
టూ ట్వంటీ చెప్తున్నారు. టూ ట్వంటీ చెప్తున్నారు.
వన్ ఎయిటీ పడుతుంది అన్న. ఇది వన్ ఎయిటీ పడుద్ది.
వన్ ఎయిటీ పడుతుంది.
బేరం అయితే రెండు లక్షల ఇరవై వేలు చెప్తాం, వన్ ఎయిటీ పడుద్ది ఇది దీని రేట్ వచ్చి.
మొత్తం కెమెరాకు నిండుగా ఉంది గేదె అయితే.
ఇదిగోండి, ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డే, ఇది డెలివరీ అయింది. ఇది డైలీ మీద పదమూడు లీటర్లు అవుతుంది. అంటే ఉదయం ఆరున్నర సాయంత్రం ఆరున్నర రెడీగా ఇప్పుడు ఉన్నాయన్న.
ఇప్పుడు ప్రజెంట్ రెడీగా ఉన్నాయా?
ఒకవేళ రెండు పూటలు కూడా వీడియో కాల్లో చూసుకోమని ఉంటాయి.
చూసుకొని తీసుకోవచ్చు.
ఒక ఇంకో విషయం చెప్తామన్న, ఉదయం ఆరు గంటల పాలు తీస్తే సాయంత్రం మళ్ళీ ఆరు గంటలు తీస్తేనే అది మిల్క్ ఎన్ని అవుతుంది అర్థం అవుతుంది రైతుకి, కెపాసిటీ ఎంత అన్నది తెలుస్తుంది.
యాక్చువల్ మిల్క్ కెపాసిటీ అనేది ట్వెల్వ్ అవర్స్ పెట్టాలి, twelve hours gap.
ఇవాళ Twelve hours gap ఏదైనా ఉదయం ఆరు గంటలు తీసి సాయంత్రం ఐదు గంటలు తీస్తే పాలు తక్కువ ఉంటాయి. అలా కాకుండా సాయంత్రం ఉదయం ఆరు గంటలు తీసి నైట్ ఎనిమిది గంటలు తీసామనుకోండి పాలు పెరుగుతాయి.
కొన్ని ఎక్కువ
అలా కాకుండా టైం టు టైం తీసుకుంటే గే
ఉదయం చీకట్లు ఐదుకు తీసి సాయంత్రం ఐదు గంటలు.
ఆ.
గేదెకి ఎన్ని పాలు ఉన్నాయి అన్నది కరెక్ట్గా అబ్జర్వేషన్ తెలుస్తుంది.
ఉమ్.
ప్రతి రైతుకి అదే చెప్తాం.
ఉమ్.
నా దగ్గర కదా ఎక్కడైనా అలా చూసే తీసుకోండి, ఇబ్బంది ఉండదు రైతుకి.
ఉమ్. ఉమ్.
ఇదిగోన్న ఇది సెకండ్ లాక్టేషన్ ప్యూర్ ముర్రా అన్న.
ఉమ్.
ఇది ఇంకా పదిహేను రోజులు ఉంది డెలివరీ టైము.
ఉమ్.
ఇది అయితే డైలీ మీద పద్నాలుగు లీటర్లు అవుద్ది అన్న.
పద్నాలుగు లీటర్లు.
పద్నాలుగు కింద అట్ర చూడండి, గదిలేయడం కూడా ఎలా ఉందో.
ఉమ్. ఫోర్టీ
ఇది రేటు విషయం అయితే లక్ష పదివేలు పడుతుంది అన్న, లక్ష పది.
లక్ష పది పడుతుంది. వన్ లాక్ టెన్ థౌసండ్ పడుతుంది అనేసి చెప్తున్నారు. గేదె సైజు కూడా చూసుకోవచ్చు. ఎట్లా బ్రదర్ ఇక్కడ గేదెలు కొనేటోళ్ళకి అకామిడేషన్ కానీ ఎట్లా ఉండనీకే?
ఇదిగోండి నాకు యాక్చువల్గా అన్న మన దగ్గరికి వచ్చి ప్రతి రైతుకు కూడా ఫుడ్ అకామిడేషన్ కానీ రూమ్ అవైలబుల్ కానీ మన అన్ని మనమే అరేంజ్మెంట్ చేస్తామన్న.
ఉమ్.
ప్రతి ఒక్కరు కూడా రూపాయి కూడా ఏం పెట్టుకోవద్దు అంటాం, అన్ని నచ్చితేనే పట్టుకెళ్ళమంటాం.
ఉమ్.
ఒకవేళ ఇవన్నీ పెట్టారు కదా బాధపడతారు అన్ని కొనొద్దు అంటాం.
ఉమ్. ఉమ్.
అవన్నీ నచ్చితేనే గేదె అయ్యి పాలు మిల్క్ చెక్ చేసుకొని చూసుకొని, ప్రెగ్నెంట్ గేదెలు అయితే కింద అట్రో పొదును తీరు రొమ్ము క్వాలిటీ ఎలా ఉందో చూసుకొని తీసుకొని వెళ్ళమంటాం అన్న.
ఉమ్. ఇప్పుడు మీ దగ్గర దూడలు కూడా ఉంటాయనేసి చెప్తారు కదా, అది ఎక్కడ ఉంటుంది బ్రదర్ దూడలు అనేది?
దూడల విషయం అయితే అన్న పెద్దాపురం మండలం చిన్న బ్రహ్మదేవం గ్రామంలో ఉంటాయి అన్న. pregnant buffaloes ఇక్కడ ఉంటాయి అన్న. అది ఇది ఓన్ షెడ్, అక్కడ అన్న మా అన్నయ్య వాళ్ళ షెడ్ దగ్గర కట్టేసి ఉండేస్తాం అయ్యి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే వాటికి ఇట్లకి సరిపోతలేదని షెడ్ అక్కడ పెట్టామన్నమాట.
సో నీకు వచ్చి పెద్దాపురం దగ్గరనేమో దూడలు ఉంటాయి, ఇక్కడ కాట్రావులపల్లిలో వచ్చేసి గేదెలు ఉంటాయి.
అవునన్న, గేదెలు ఉంటాయి అన్న.
ఉమ్.
ఎప్పుడు కూడా దూడలు గేదెలు మన దగ్గర అవైలబుల్ అన్న. దూడలు అయితే నలభై నుంచి యాభై సాల్తీలు ఎప్పుడు ఉంటాయి, సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల దాకా ఉంటాయి మన దగ్గర దూడలు.
ఉమ్. ఉమ్.
గేదెలు అయితే తొంభై వేల నుంచి స్టార్టింగ్ ప్రైస్ లక్ష యాభై లక్ష అరవై దాకా ఎప్పుడు ఉంటాయి మన దగ్గర.
ఉమ్. ఉమ్.
గేదెలు అయితే పది పన్నెండు గేదెలు ఎప్పుడు మన నిత్యం ఉంటాయి.
ఉమ్. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ప్రజెంట్?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నేను రాత్రి లోడ్ ఎక్కించామన్నా అయితే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ వస్తుంటాయి వెళ్తుంటాయి కదా, మన సేల్సే కదన్నా.
ఇప్పుడు ఐదు ఉన్నాయి. అంటే మళ్ళీ వస్తుంటాయి, మళ్ళీ ఎప్పుడు వస్తాయి? ఉమ్.
సొంతంగా డైరీ పెట్టి పాలు తాగేది అయితే ఎన్ని గేదెలు ఉంటే అన్ని గేదెలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
మన సేల్స్ విధానం కాబట్టి వస్తుంటాయి వెళ్ళిపోతుంటాయి. ఇంకొన్ని దూడలకు వచ్చారన్న ఆయన, దూడలు ఇచ్చాం, ఇరవై ఐదు దూడలు ఇచ్చాం ఆయనకి.
ఉమ్. ఉమ్. ఓకే, ఒకసారి అంత తర్వాత కూడా మాట్లాడదాము. బ్రదర్, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మొత్తం మీరే చూసుకుంటారు కదా మొత్తం అన్ని విషయంలో?
మొత్తం అన్ని మనం వాళ్ళు వచ్చిన కాడి నుంచి ట్రైన్ దిగిన కాడి నుంచి మన ఇంటికి వచ్చేదాకా మనదే రూపాయి కూడా ఖర్చు పెట్టుకోమనం అన్న.
ఉమ్. ఉమ్. ఉమ్.
ట్రైన్ దిగిన తర్వాత మన షెడ్ దగ్గర రావాలంటే తీసుకున్నా తీసుకోకపోయినా మనమే పెట్టుకుంటాం ఖర్చు.
తీసుకున్నా తీసుకోకపోయినా. ఉమ్. ఉమ్.
వాళ్ళని ఎవరిని కూడా ఒక రూపాయి అడగం.
ఉమ్. ఉమ్.
ఆయన పొద్దున్న ఆరు గంటలు దిగారు, మన షెడ్ దగ్గరికి వచ్చారు, దింపాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆటో డబ్బులు మీరు ఇవ్వాలన్నా మేము మేము ఇచ్చేస్తామన్నా ఎంత చెప్పండి, మీరు ఏమి ఇవ్వద్దన్నా మేము ఇస్తామన్నా మీరు ఊరుకోండి అని ఆయన టిఫిన్ పెట్టించి ఆటో డబ్బులు ఇచ్చి మధ్యాహ్నం లంచ్ పెట్టించి దూడలు ఇరవై ఐదు దూడలు తీసుకుంటాను మన దగ్గర.
ఉమ్. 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 ఇప్పుడు బ్రదర్, ఇప్పుడు ఈ నిండుసుడి గేదెలకు గుడ్లమాయ వస్తుందని చెప్పేసి కొంతమంది అనుకుంటుంటారు కదా, అంటే గుడ్లమాయకు ఏమైనా సిమ్టమ్స్ ఇట్లా ఉంటే వస్తది, తీసుకునేటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేసి ఏమైనా ఉంటుందా అట్లా?
అవునన్న, గుడ్ల మై వచ్చి గేదెకి ఎంతసేపు కూడా కచ్చ పలసబడి పెద్దదిగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇది ఇది అయితే ఇక్కడ దాకా ఉంటుందన్న మయ్యొచ్చి గేదెకి.
ఉమ్. ఓకే.
మీకు అది అబ్జర్వేషన్.
ఉమ్,
ఒక్కో దానికి మయ్యొచ్చి గేదె కూడా చిన్న కచ్చ ఉంటుంది, బిల్ల కచ్చ అని.
ఉమ్,
ఆ ఆ కచ్చలో తెలుస్తాయి. మళ్ళీ మయ్యొచ్చి గేదెకి ఇంకో ఇంకోటి సింటమ్స్ ఉంటాయి అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంత మలుగు ఉండదు, దిగుమలుగులు ఉంటాయి, ఇక్కడ దాకా ఉంటాయి మలుగులు.
ఉమ్,
అలాంటి దానికి నైంటీ పర్సెంట్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్న.
ఉమ్. దానికి ఇమ్మీడియట్ గా అంటే వాళ్ళు ఏం చేసుకుంటే వా- అది రికవరీ చేసుకోగలుగుతారు?
అది ఈని దాకా మనం కాసుకుంటామే, దానికి మెడిసిన్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మెడిసిన్ వాడామనుకున్న లోనున్న పిండానికి ఎఫెక్ట్, దూడలు పారేస్తాయి, దూడలు పాడేసి చెత్త అయిపోతాయి గేదెలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంటంటే కొంచెం ఈని దాకా జాగ్రత్తగా చూసుకొని మెడిసిన్ వాడుకుంటుంటే సరిపోద్ది అది.
ఉమ్. ఓకే. సో చూసుకోవచ్చు, ఇక్కడ బాబీ బ్రదర్ దగ్గర ఎప్పుడు రెగ్యులర్ గా అమ్మకానికి ఉంటే పాడి గేదెలకైతే రెండు లేదా మూడు పూటలు పాలు చూసుకొని తీసుకోవచ్చు అనుకుంటారు.
పాలు చూసుకుని తీసుకెళ్ళమంటున్నాం అన్న.
ఆ, వీడియో కాల్ చేసినా సరే వాళ్ళకు ఆ, పాలు కూడా చూసి చూ- చూపిస్తారా బ్రదర్?
రెండు పూటలు చూపిస్తానన్న.
అంటే ఇప్పుడు ఒకవేళ వాళ్ళు రాకుండా సంథింగ్ పాలు అన్నా మాకు రెండు పూటల పాలు చూపి అన్నా, నువ్వు పాలు తీసేటప్పుడు అన్నా కానీ సరే అట్లా వీడియో ఆ, ఆ, ఆ,
అన్న వాళ్ళు డబ్బులు ఎట్టే కొనుక్కుంటున్నారు, నేను ఒక వంద కోసం ఆశపడి వ్యాపారం చేస్తాం. ఇక్కడ కూడా వాళ్ళు ఒక వంద రూపాయలు మిగులుతాయని లక్షల్లో పెట్టుబడి పెట్టుకుంటారు.
ఉమ్,
అలాంటప్పుడు మోసం చేసే పని ఏముందన్న.
ఉమ్,
నేను ఇంకో విషయం కూడా అదే చెప్తున్నానన్న, మార్నింగ్ ఆరు గంటలకు పాలు తీస్తే ఈవినింగ్ ఆరు గంటలకు పాలు తీసుకోమనండి.
ఉమ్, ఉమ్,
ఎన్ని ఉంటాయో మీకు అర్థం అవుద్ది.
ఉమ్,
నా దగ్గర ఎవరన్నా ఫోన్ చేశారనుకోండి, రెండు పూటలు కూడా వీడియో కాల్లో చెక్ చేసుకొని పట్టుకెళ్ళండి, ఇబ్బంది లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. సో చూసుకోవచ్చు, ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోండి. వచ్చి చూసి అన్ని రకాలుగా చ- మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి చెప్తున్నారు. Thank you.